నమస్తే. ఈరోజు May 1, 2024. అందరికీ మేడే శుభాకాంక్షలు. అయితే తెలంగాణలో ఈ పార్లమెంట్ ఎలక్షన్లు పరాకాష్ఠకు చేరుకున్నట్టు కనిపిస్తుంది. దానికి ఉదాహరణ ఏంటంటే, గత వారం రోజుల నుంచి జరుగుతున్న కేసీఆర్ బస్ యాత్ర, ఆ యాత్రతో వచ్చిన ఎఫెక్టు, ఆ ఎఫెక్ట్ వల్ల బీఆర్ఎస్ మీద మూకుమ్మడి దాడి, ఒక పక్కన సోషల్ మీడియా టీం అరెస్టులు, ఇంకో పక్క కేసీఆర్ మీదనే డైరెక్ట్గా కేసీఆర్ అంటే KCR is equal to Telangana, కేసీఆర్ని 48 hours campaign నుంచి బంద్ చేయమని, బ్యాన్ చేయమని ఈసీ ఆర్డర్స్ ఇచ్చింది. ఈ ఆర్డర్స్ ఎవరికి ఇంతకుముందు కేజ్రీవాల్కి ఇచ్చారు ఒకసారి.
అవును.
సో నేషనల్ లెవెల్లో కేజ్రీవాల్ లోపడేసారు, గొంతు లేకుండా చేసిర్రు నేషనల్ లెవెల్లో. ఇంకొక ముఖ్యమంత్రి లోపడేసారు. ఈ సౌత్కి వచ్చేసరికి ఇప్పుడు కేసీఆర్ని టార్గెట్ చేయడం జరుగుతుంది. అక్కడ బీజేపీ, ఆడ బీజేపీతో ఒక రకమైన కుమ్మక్కైన వ్యవహారంలో ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇద్దరు కలిసి అంటే ఆవాజ్ని అణచాలనే ఒక ఉద్దేశంతో ఒక వారం 10 రోజులు ఎలక్షన్ అనగా 45 గంటలు బంద్ చేయమని చెప్తే, ఆయన ఆల్రెడీ యాత్రలో ఉన్నాడు, ఆయన యాత్రను అర్జెంటుగా బంద్ చేయమని చెప్పాల్సిన అఘాయిత్యం ఏమొచ్చింది అనేది మనం ఇవాళ చూద్దాము.
ఈ రాష్ట్ర కాంగ్రెస్ తోటి కుమ్మక్కై. అవును. అంటే ఈ కార్యక్రమం జరగకంటే ముందే ఈసీ దగ్గర పర్మిషన్ తీసుకుర్రు.
ఇది పర్మిషన్ తీసుకొని చేసే ప్రోగ్రామే కదా, కొత్తదే కాదు.
ఇంకోటి ఏంటంటే వీళ్ళు కంప్లైంట్ చేసిన సిరిసిల్ల సభంలో ఆయన ఆల్రెడీ మాట్లాడి ఉన్నాడు.
అవును
అది చూసినాకనే పర్మిషన్ ఇచ్చింది ఈసీ.
అవును.
ఇప్పుడు అంటే ఈ యొక్క కాంట్రడిక్షన్ ఎట్లుందంటే ఒక ప్రభుత్వ వ్యవస్థ ఇండిపెండెంట్ వ్యవస్థ ఈసీ అంటే.
25 రోజులు అయింది ఆయన మాట్లాడిన సంగతి ముచ్చట అయిపోయి. సరే, ఒకవేళ మాటల గురించి తీసుకోవాలనుకుంటే మాత్రం మరి అక్కడ నేషనల్ లెవెల్లో ఏం జరుగుతుంది, ఇక్కడ ఏం జరుగుతుంది, తొక్కుడు సంపుడు గుద్దుడే కదా ఇక్కడ మొత్తం బాంబులు ఇటు పేల్చి నడుస్తుంది కదా.
అవి చాలా ఉన్నాయి. ప్రధానమంత్రి కూడా మాట్లాడిండు చాలా సందర్భాలలో. అవును.
సో అవి మాటల గురించి కాదు, ఇక్కడ వాస్తవం ఏం జరిగింది, బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుంది అంటే తెలంగాణలో మూమెంట్ ఏమొస్తుంది. ఇప్పుడు నేనేమనుకున్నా అంటే కాంగ్రెస్ బీఆర్ఎస్, కాంగ్రెస్ బీజేపీ ఈ ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్ అయినాక బీఆర్ఎస్ నాయకత్వాలను, లీడర్లని మొత్తం గుంజుకోవడం, చెరిసగం పంచుకోవడం ద్వారా ఆ పార్టీని ఒక ఎలక్టోరల్గా వీక్ చేయాలనే ఒక ప్లాన్లా చేస్తే బీఆర్ఎస్ ఎలక్టోరల్ వీక్ అవుతుంది కాబట్టి ఓటర్ టర్న్అవుట్ ఇది తగ్గిపోతుంది, అప్పుడు పోటీ మనందరికీ ఉంటుంది అనే ఉద్దేశంలో ఒక స్ట్రాటజీలో పోతే అది వర్కౌట్ కాలే. మొత్తం కేసీఆర్ ఏదైతే ఉన్నదో ఆయన బస్ యాత్ర తర్వాత ఆయన తీసుకున్న యాక్చువల్ ఇష్యూస్ మీద ఆయన ఫోకస్ చేయడం వల్ల తెలంగాణ జనం మొత్తం, ముఖ్యంగా పల్లె జనాలు ఎక్కడైతే ఆయన గెలిపిలేదో వాళ్ళంతా ఇప్పుడు కేసీఆర్ బాటలు నడుస్తున్నట్టు కొడుతున్నది.
అవును. చాలా ఎఫెక్ట్ కనబడుతుంది. అయితే ఈరోజు జరగడానికి గల కారణం ఏమై ఉంటుందంటే, ఈసీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి, కాంగ్రెస్కు ఈ రిపోర్ట్ వచ్చి ఉంటుంది. ఇది యాక్చువల్గా ఏమైంది, ఈసీలో కూడా మొన్న లేటెస్ట్గా జరిగినటువంటి ఏంటంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉండాలనేది ఇంతకుముందు ఉన్నటువంటి సాంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటి చర్య.
అవును.
ఈ బీజేపీ ప్రభుత్వము సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తొలగించింది అందులో నుంచి.
హ్మ్. అవును.
అంటే ఏకపక్షంగా ఇదంతా ఈసీ కూడా మా చెప్పు చేతుల్లో ఉండాలనేది అదొక భాగం అయితే అదొక భాగం.
ఆ! అది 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 బాగా కానీ ఇక్కడేం జరుగుతుంది? తెలంగాణలో ఏం జరుగుతుంది?
ఎస్, దానికి పునాది చెప్తున్నా నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ చర్య తీసుకోవడానికి గల పునాది ఎక్కడ పడ్డదంటే అక్కడ పడ్డది.
హ్మ్.
ఇప్పుడు మొదటగా ఈసీ స్వతంత్రంగా నిర్ణయం తీసుకున్నటువంటి సంస్థ, భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఈ భారత ప్రజలకు హక్కు అది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అటువంటి సందర్భంలో ఆ సంస్థ చేయాల్సినటువంటి కనీస బాధ్యత ఈ ఒకవేళ కేసీఆర్ గారు మాట్లాడి తప్పుడు మాట్లాడి ఉంటే చర్య తీసుకోవాలి.
హ్మ్. 100%.
కానీ సేమ్ ఇదే స్టైల్లో ఇదే పద్ధతిలో భారతదేశంలో వివిధ నాయకులు, ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఈరోజు ఉన్నటువంటి ప్రధానమంత్రి, ఈ ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి ఒక సందర్భంలో ఏమన్నాడు అంటే పోయిన
హ్మ్. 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 హ్మ్.
ఎలక్షన్లో మన కర్ణాటక ఎలక్షన్లో కూడా ఈ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్, ఆనాడు ఉన్నటువంటి రాజ్యసభ చైర్మన్ అన్సారీ, వీళ్ళిద్దరు కలిసి పాకిస్తాన్తో కుమ్మక్కై మోడీని చంపాలనే ప్రయత్నం చేసిరని సాక్షాత్ మోడీ ప్రకటన చేసిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు ఎలాంటి చర్య తీసుకోలేదు ఈ ఈసీ. అదొకటైతే, రెండవది కర్ణాటక ఎలక్షన్లో కూడా, అసెంబ్లీ ఎలక్షన్లో కూడా జేడిఎస్, కాంగ్రెస్ అందరు కలిసి నన్ను చంపాలని కుట్ర చేస్తారని కూడా చెప్పిండు.
హ్మ్. హ్మ్. నువ్వు చెప్పేది కరెక్టే.
కానీ వీటి మీద చర్య తీసుకోకుండా
నిర్ణయం తీసుకోవాలనుకుంటే వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. కానీ ఇది ఆయన మాటల వల్ల తీసుకున్న నిర్ణయం కాదు. ఇది రాజకీయ నిర్ణయం ఇది.
అయితే దీనికి ఏం జరిగి ఉంటుంది అంటే దీనికి ఒక ఉపోద్ఘాతం చెప్పినాం అంతే.
దానికి దారి తీసి ఏం జరిగి ఉంటదంటే దీనికి? హ్మ్. హ్మ్.
ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత ఈ కాంగ్రెస్ ముఖ్యమంత్రి, బీజేపీ పార్టీ వివిధ సందర్భాల్లో బీజేపీ పార్టీ పార్లమెంట్ సభ్యులు, పార్టీ సభ్యులు చాలా బహిరంగ వేదికల్లో చెప్పారు, మనం కొత్తగా ఏం చెప్పడం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఏమని అంటే కాంగ్రెస్ బీజేపీ ఉండాలి, బీఆర్ఎస్ పార్టీని వీక్ చేయాలి, ఈ రాష్ట్రంలో లేకుండా చేయాలనేది వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి ఎజెండా ఈ రెండు పార్టీలకు.
హ్మ్. స్ట్రాటజీ. హ్మ్.
ఈడ లోకల్ నాయకత్వం, కేంద్ర బీజేపీ నాయకత్వం.
హ్మ్. అవును.
అంటే ఈ కేంద్ర బీజేపీ మళ్ళీ సెంట్రల్ కాంగ్రెస్ బీజేపీ కాదు, కేంద్ర బీజేపీ నాయకత్వం, రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వం.
హ్మ్. అవును.
ఏదేమన్నా కానీ మొత్తం అంటే ఎట్లా చేద్దాం అనుకున్నా అంటే దాదాపు 26 మంది ఎమ్మెల్యేలను తీసుకొని ఎల్పీని విలీనం చేసుకుందాం అనుకున్నాడు ఈ ముఖ్యమంత్రి.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత పార్లమెంట్ సభ్యులను దాదాపు నలుగురిని తీసుకురు.
హ్మ్.
ఎగ్జిస్టింగ్ పార్లమెంట్ సభ్యులను రంజిత్ రెడ్డిని,
అవును.
పెద్దపల్లి వెంకటేష్ను, ఆ తర్వాత వచ్చేసి పసునూరు దయాకరు,
అవును. దయాకరు. అవును.
నాగర్ కర్నూలు. ఆ!
నాగర్ కర్నూలు రాము కొడుకును బీజేపీ తీసుకుంది.
ఆ! అవును.
ఇట్లా జరిగినాయి. అంటే ఎవరికి అనుకూలంగా ఉంటే, ఎవరు మనం ఎవరు చెప్తే తినగలిగితే, ఎవరు బెదిరిస్తే బెదురుతారో వీళ్ళందరినీ ఒక స్ట్రాటజీ ప్రకారం చేసిర్రు.
హ్మ్. హ్మ్.
కొంతవరకు చేయగలిగారు.
అవును.
దాన్ని కొంతవరకు రెండు పార్టీలు అమలు చేసినాయి.
అంటే గ్రౌండ్ లెవెల్‌లో నాయకత్వాన్ని గుంజుకోవడం ద్వారా ఆ ఎలక్టోరల్‌గా బీఆర్ఎస్‌ని వీక్ చేయాలని స్ట్రాటజీలో పోయిర్రు.
డిస్టర్బ్ చేయడం ద్వారా ఈ పార్టీని దొరకొచ్చని 100% వాళ్ళ యొక్క స్ట్రాటజీ అదే.
కానీ వర్కౌట్ కాలే.
కాలేదు.
హ్మ్.
వాళ్ళు చేసినటువంటి 50% చేసారు.
హ్మ్.
కానీ ప్రజలు ఆ వేలు లేరు, తీసుకోలేదు.
హ్మ్. దాన్ని ఆ రకంగా తీసుకురాదాన్ని. అదొక నార్మల్ విషయం లాగానే పరిగణించిరంట.
వెరీ సింపుల్గా తీసుకోరు, పోతే పోయిండు ఉన్నాం కదా అనే స్థాయికి వచ్చింది.
పెద్ద విషయం కాదని. అవునవునవును.
అయితే బీఆర్ఎస్ కేసీఆర్ కూడా ఏం చేసిండంటే ఈ పరిణామాలన్నీ గమనించిండు.
హ్మ్.
దాదాపు 4 నెలల సమయం ఉన్నది కదా, ఆయన కింద పడ్డాడు, ఒక స్ట్రెస్ దొరికింది.
హ్మ్. హ్మ్.
ఈ సమయం ఆయనకు కొంత అవకాశంగా ఆలోచన చేయడానికి అవకాశం దొరికింది. గత 10 సంవత్సరాలు చాలా బిజీ ఉండే రాష్ట్ర పునర్నిర్మాణం కోసం ఆయన చెప్పిన పద్ధతిలో.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఈ 4 నెలల సమయంలో ఆలోచన చేయడానికి అవకాశం దొరికింది. పార్టీ నిర్మాణం ఎట్లా చేయాలి, ఇవన్నీ జరిగినాయి.
హ్మ్. హ్మ్.
జరిగిన సందర్భంలో ఈసీకి అప్లై చేసిర్రు, వాళ్ళ షెడ్యూల్ తీసుకురు, బస్సు యాత్ర కోసం స్టార్ట్ అయింది.
హ్మ్. అవును. హ్మ్.
స్టార్ట్ అయిన తర్వాత ఒక రెవల్యూషన్ వచ్చింది తెలుసా.
అవును.
తెలంగాణ గ్రామీణ ప్రాంతంలో కేసీఆర్ బస్సు యాత్ర ఈ పరిపాలన లోపం వల్ల, వీళ్ళ చేతగానితనం వల్ల జరిగినటువంటి విధ్వంసం వల్ల, నీళ్ళ వల్ల, కరెంటు వల్ల, వైద్యం, విద్య, వీళ్ళన్నిటి మీద ఒక 4 నెలల్లో ఒక పరాకాష్ఠకు వచ్చింది.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. అంటే నేనొకటి చెప్తా ఇక్కడ. రూరల్ తెలంగాణలో కేసీఆర్ యాజ్ ఏ లీడర్‌గా, యాజ్ ఏ ముఖ్యమంత్రికి వ్యతిరేకత లేదు.
లేదు,
కానీ ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో వీటిని మనం ఎందుకు అనుభవించకూడదు?
అవును,
మనకు మనకు జాక్‌పాట్ దొరుకుతుంది ట్రై చేద్దామని చేసినట్టు కొడుతున్నది.
ఎగ్జాక్ట్లీ ప్రజలు చేసిర్రు.
కానీ ఈ 4 నెలల్లో జాక్‌పాట్ రాలేదు వాళ్ళకు.
జాక్పాటు అన్నిసార్లు రాదు, జీవితంలో ఒకటేసారి వస్తుంది జాక్పాటు.
అదే రాలేదు కాబట్టి ఇప్పుడు మంత్ ఉంది. అంతే కదా! <chuckles>
ప్రజలు ఏం చేసిరంటే అట్లా మోసగించబడ్డారు వాళ్ళు.
ట్రై చేసిర్రు.
ట్రై చేసి కాంగ్రెస్ పార్టీ సక్సెస్ అయింది, ప్రజలు ఫెయిల్ అయ్యారు.
కానీ ఫెయిల్ అయింది. హ్మ్. అదే.
దీని సందర్భంగా బస్సు యాత్ర బయలుదేరింది.
హ్మ్.
విపరీతమైన అన్యాయమైనటువంటి స్పందన వచ్చింది.
ఆ! అనూహ్యంగా స్పందన ఉన్నది.
ఈ స్పందన వల్ల
నేను లేటెస్ట్ చూస్తే నిన్న
ఓకే,
ఖమ్మంలో పోయినసారి సీట్ అంటే 2018లో కూడా బీఆర్ఎస్ గెలిచింది ఒక్క సీటే.
అవును
ఇప్పుడు 23లో కూడా గెలిచింది ఒక్క సీటే.
అవును
అయినా ఈయన కేసీఆర్ ఖమ్మం పోతే ఆడ కాంగ్రెస్ జెండాలు, అన్ని జెండాలు ఆడ బస్సు చుట్టూ ఉన్నాయి.
అవును,
అంటే మొత్తం జెండాలు పక్కన పెట్టి కేసీఆర్ చుట్టానికి వచ్చినట్టు జనాలు.
కాంగ్రెస్ జెండాలు పట్టుకొని కూడా జై కేసీఆర్ అంటారు నిన్నటి సందర్భంలో.
<chuckles> అవును.
అంటే వీళ్ళ యొక్క ఎంత కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క పరిపాలన లేమి లేమి అనొచ్చు.
అంటే ఇక్కడ ఒకటన్న లీడర్షిప్ని చూసి కాంగ్రెస్ మొన్న ఓటేయలేదు.
అవును
కేవలం పథకాలు వర్కౌట్ అయితే 15,000 భరోసా అంటే రైతు భరోసా, కౌలు రైతుకి, పన్నోడికి అందరికి 15 వస్తాయంటే ఎవరు పోగొట్టుకుంటారు?
అవును అవును
2 లక్షలు రుణమాఫీ అంటే ఎవరు పోగొట్టుకుంటారు?
అవును
చూద్దాము, ఈయన 10 ఏళ్ళు ఇచ్చినాం కదా, అది కూడా చూద్దాం వేసిరు.
అవునవును
కానీ దాంట్లో ఒక 10% కూడా చేసే పరిస్థితి చేయలేదు, చేయలేరు కూడా అని తెలిసిపోయింది.
అవును
కాబట్టి ఇవాళ మళ్ళీ కూడా కేసీఆర్ అరే మనం పోగొట్టుకున్నాం ఆయన ఆలోచన ఉన్నట్టు జనాలు. ఆ దెబ్బ వల్ల ఈ ఈసీకి ఎలా జరిగిన పరిణామం అంటావా?
100%. అయితే నేనేమనుకుంటా అంటే ఇప్పుడు దాదాపు ఆరో రోజు ఇవాళకి ఆ రోజు కంప్లీట్ అయింది. ఆరో రోజుకు సెంట్రల్ ఇంటెలిజెన్సీ, స్టేట్ ఇంటెలిజెన్సీ రిపోర్ట్లు వచ్చి ఉంటాయి.
100% వస్తుంది.
ఏ రోజు రిపోర్ట్ ఆ రోజు ఇస్తారు కదా.
అవును.
ఈ రిపోర్ట్లు వచ్చిన సందర్భంలో ఈ రెండు జాతీయ నాయక పార్టీలు, ఒకటి రాష్ట్ర నాయకత్వం, ఒకటి జాతీయ నాయకత్వం, ఈసీని పురమాయించినట్టు కనబడుతుంది.
అదే నాకు తెలిసి ఇది ఖమ్మం ఎఫెక్టే.
ఖమ్మం ఎఫెక్టే.
కంచుకోవడానికి ఖమ్మంలో కూడా కూసాలు కదులుతున్నాయి అనే భయంతో ఇవాళ ఆడ పోయి మాట్లాడుచుకుంటారు నాకు తెలిసి.
అవును, ఇక అంతే. ఒక ఇప్పుడు ప్రాబ్లం 3 మెన్ కమిటీ ఉండాలి ఈసీలో.
అవునవును.
ఒకరికి నిర్ణయం చేసేటప్పుడే లోపం జరిగింది.
లేకుంటే ఒకవేళ అది నిజమే అయితే, నువ్వు యాక్షన్ తీసుకుని నిజమే అయితే, ఏది అమిత్ షా అంటే కేంద్రం మన దేశ హోమ్ మినిస్టర్, రక్షణ మంత్రి, ఆయన పేరు మీదనే ఫేక్ వీడియోలు చేసిన వాళ్ళని ఏమనుకుంటూ వదిలేసి అందరూ వదిలేయలే.
అవును అవును
మళ్ళీ ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేసిర్రు, తెలంగాణలో నోటీసులు ఇచ్చి వదిలేసిర్రు.
అవును అవును
వీళ్ళు దాన్ని వాడుకొని నన్ను బీజేపీ లోపడేస్తా అంటుంది, నన్ను బీజేపీ బెదిరిస్తుంది ఈయన ప్రచారం చేసుకుంటుండు.
ఎస్.
వాళ్ళేమో ఈయన ట్యాక్స్ ఇస్తున్నాడు వాళ్ళు చెప్పుకుంటారు. కానీ ఒకరినొకరు ఏమనుకుంటలేరు, లోపడేసుకుంటలేరు.
అయితే అవును, కాంగ్రెస్ బీజేపీ ఒక 2000 ఎప్పుడు 2017 17 సంవత్సరంలో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ నోటీస్ ఇచ్చి బెదిరించారు తప్పితే ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ మీద ఈ బీజేపీ ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకోలేదు. మిగతా ప్రాంతీయ పార్టీలు ముఖ్యంగా ఢిల్లీలో కేజ్రీవాల్, ఇటు సౌత్ ఇండియా ఛత్తీస్గఢ్ సోరెన్, హేమంత్ సోరెన్, ఇటు వచ్చేసి తెలంగాణలో కేసీఆర్, వీళ్లకు కొరకరాని కొయ్యలాగా తయారయ్యారు దేశంలో ఈ ముగ్గురు వ్యక్తులు.
ఛత్తీస్గఢ్ హేమంత్ సోరెన్. అవును. అవును. అవునవును. అవును.
ఇంకొకటి మమతా బెనర్జీ,
తమిళనాడులో కూడా డిఎంకే పార్టీ.
తమిళనాడు స్టాలిన్, వీళ్ళు ఉన్నారు.
అవును.
ఐదారు కాంగ్రెస్ తోటి మిలాఖత్ అయి ఉన్నారు, లోపడేసారు.
వాళ్ళ మంత్రులు లోపడేసిర్రు.
అధినాయకత్వాన్ని ఏమో కాంగ్రెస్ తోటి కలిసి ఉన్నారు వాళ్ళు.
అవును.
వీళ్ళు కాంగ్రెస్ తోటి లేరు.
మమతా బెనర్జీ వాళ్ళ లీడర్లు కూడా లోపడేసిర్రు.
వాళ్ళ లీడర్లను చేసారు. ఏంది ఈడీ దాడులు, సిబిఐ దాడులు జరిగినాయి 100%.
అంటే ప్రాంతీయ పార్టీలని టార్గెట్ చేస్తున్నారు.
ఈ రెండు జాతీయ నాయకత్వాలకు
అంటే ఇప్పుడే ఎందుకు టార్గెట్ చేయాల్సి వచ్చింది అంటే ఇప్పుడు కేసీఆర్ని 10 రోజుల ముందు టార్గెట్ చేసిర్రు అంటే నాకు తెలిసి గ్రౌండ్ రిపోర్ట్లో తేడా ఉన్నది.
ఓకే
ఈ ఖమ్మం లాంటి ప్లేస్లో పోతే కాంగ్రెస్ 2 కూడా రావు సీట్లు, ఇక మిగిలింది నల్గొండ కనపడుతుంది.
100% అంతే కదా.
ఆయనకి నల్గొండ పోలే.
నల్గొండ పోయిండు కానీ నల్గొండ పోయిండు ఫస్ట్ నల్గొండ వచ్చింది,
ఎడికి తిరిగి వచ్చిండు?
నల్గొండ టౌన్లో చేసిర్రు.
టౌన్లో చేసిరా?
చేసి
సో అయితే ఈ నాకు తెలిసి ఖమ్మం ఏదో తేడా కొడుతుంది. అందులో పెట్టిన క్యాండిడేట్ కూడా పెద్ద నోన్ కాదు, ఆయన అన్నోన్ పర్సన్.
అవును, అన్నోన్ పర్సన్.
ఇంకొకటి ఏంటంటే నామా నాగేశ్వరరావు లోకల్, ప్లస్ ఆయన చౌదరి బలం ఉన్నది.
అదే ఖమ్మం జిల్లాలో
ఆడ కాంగ్రెస్లోనే కొంత వ్యతిరేకత ఉన్నది. ఎవరిని తీసుకొచ్చి పెట్టి మా మీద ఉత్తరైందని.
రెండు గ్రూపులు నిన్న రెండు గ్రూపులు కొట్టుకున్నారాడ.
అవును.
ఈ కాడ యాక్చువల్గా మనం నిజంగా మాట్లాడుకుంటే ఖమ్మం జిల్లాలో చౌదరి డామినేషన్ ఉంటుంది రాజకీయంగా.
అవును. అవును.
ప్రజలు అంత పెద్ద సంఖ్యలో ప్రజలు లేకపోయినా కానీ వాళ్ళ డామినేషన్ అయితే కొట్టొచ్చినట్టు కనపడుతుంది ఆ జిల్లాలో.
ఉంటుంది. చుట్టుపక్కల ఊర్లో అవన్నీ ఉంటాయి.
అది ఏమవుతుంది సరే చూద్దాము.
ఉమ్.
అదొకటైతే వీళ్ళ యొక్క పునాది ఏడబడ్డదంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, ప్రధానమంత్రిని కలిసిన తర్వాత, కలిసిన ఎమ్మడే 3వ తారీఖు నాడు నేను ఎవరిని తీసుకోను, మీరు ఎవరు తీసుకోరు, నన్ను ఎవరు డిస్టర్బ్ చేయొద్దు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం అని చెప్పినటువంటి వ్యక్తి ఈ ముఖ్యమంత్రి.
ఉమ్. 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 ఇమ్మీడియట్గా పోచింగ్ స్టార్ట్ చేసి అది <laughs> ఉమ్.
ఇమ్మీడియట్గా ఇక 1 by 1 దాదాపు ఏడుగురు పార్లమెంట్ సభ్యులను
అదే కేంద్రంలో బీజేపీ ఏదైతే స్ట్రాటజీ చేస్తుందో రాష్ట్రంలో కాంగ్రెస్ అదే స్ట్రాటజీ ఫాలో అవుతుంది.
అవును
అంటే ఆబ్వియస్గా అక్కడి నుంచి ఆదేశాలు వస్తున్నట్టేనా?
అంతే కదా. ఇప్పుడు రాహుల్ గాంధీ ఏమో మోడీని వ్యతిరేకిస్తాడు, దొంగ అంటాడు, రకరకాల పదజాలం వాడిండు, జైలుకు పోయిండు, ఆయన సభ్యత్వం కోల్పోయిండు అన్న సందర్భాలలో.
ఆ. అయితే అవును. ఉమ్, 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 ఉమ్.
అయినప్పటికీ ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మోడీని ఫాలో అవుతున్నట్టు కనబడుతుంది.
అయితే ఈ మధ్య కాలంలో ఏమవుతుందంటే ఎప్పుడైతే కేసీఆర్ రియల్ ఇష్యూస్ని తీసుకొని వాటిని హైలైట్ చేస్తున్నాడో అప్పుడు ఏమవుతుంది, స్లోగా మొత్తం అంతా రాజకీయం బీఆర్ఎస్ చుట్టూ తిరుగుతున్నది. ఈ క్రమంలో వీళ్ళు ఏమనుకున్నారు నాకు తెలిసి బీజేపీని BJP versus BRS, BJP versus Congress ఉంటుంది అనుకున్నది, ఇది బీఆర్ఎస్ వర్సెస్ రెస్ట్ అయిపోయింది.
వాస్తవానికి ఏమనుకున్నారంటే
ఆ నేరేటివ్ని చేంజ్ చేయడం కోసం ఇప్పుడు నేను బీజేపీని తిడతా, మీరు నన్ను టార్గెట్ చేయండి నువ్వు ఏదో చెప్పుకున్నట్టు నడుస్తుంది. నేను మిమ్మల్ని తిడతా, మీరు నన్ను తిట్టుర్రు.
అంతే.
అంటే మొత్తం బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ చేయాలని పోరాటంలో ఈ కేసీఆర్ రెండు రోజులు లోపడేస్తే జర మనంట తిరుగుతుందని ఆలోచన పడ్డారా వీళ్ళు?
అయితే ఈ మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత దాదాపు 125 రోజులు మీరు లెక్క పెట్టుకోండి, అలా 142 రోజులు ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
125 రోజులు బీఆర్ఎస్ పార్టీ లేదు, బీజేపీ కాంగ్రెస్ పార్లమెంట్లో అని ఒక నరేటివ్ను అయితే బిల్డప్ చేసారు సోషల్ మీడియాలో బహిరంగంగా.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్, అవును.
ఈ రాష్ట్రంలో చాలామంది వ్యక్తీకరణ చేయబడ్డది. అది చేయబడిన సందర్భంలో ఈయన బస్సు యాత్ర మొదలుపెట్టిన తర్వాత ఇంకోటి ఇందులో మధ్యలో ప్రశాంత్ కిషోర్ కూడా ఒక స్ట్రాటజీ చెప్పిండు.
అవునవును. ఉమ్, అవును.
మనం ఇంతకుముందు ఈ వీడియో చేసినట్టుగా ఇది ఈ రాష్ట్రంలో బీజేపీ మొదటి లేదా రెండో ప్లేస్ ఉంటుందని చెప్పిండు.
అవునవును. కానీ ఫస్ట్ ఓవరే చెప్పలేదు. ఫస్ట్ ఓవర్ చెప్పలేదు, సెకండ్ ఓవర్ చెప్పలేదు.
వాళ్ళు ఫస్ట్ వస్తే సెకండ్ రోజు చెప్పాలి, వీళ్ళు సెకండ్ వస్తే ఫస్ట్ రోజు చెప్పాలి.
అవును, ఎవరుంటారనేది చెప్పలేదు ఆయన. అయితే ఈ బీజేపీ బస్సు యాత్ర, బీఆర్ఎస్ బస్సు యాత్ర స్టార్ట్ చేసిన తర్వాత మొత్తం టర్న్ అయినట్టుగా గ్రామీణ తెలంగాణము టర్న్ అయినట్టుగా
ఏది ఇప్పుడు కేసీఆర్ చెప్తున్నారు 2% ఓటింగ్ అనేది 5-6 లక్షల చిల్లర ఓట్లు అంతే కదా.
అంతే కదా,
ఆ ఓటింగ్ అనేది ఇలా షిఫ్ట్ అవుతున్నట్టు కనిపిస్తుంది క్లియర్గా.
కనిపిస్తుంది. ఆ భయాన్నే ఈసీ మీద రుద్ది ఈసీ మీద నుంచి ఆదేశాలు తీసుకోబడ్డాయి.
అవును. ఈ 10 రోజులైనా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ వార్ లాగా నడిస్తేనే అటు 2 సీట్లు ఇటు 2 సీట్లు మిగిలితే, లేదంటే క్లీన్ స్వీప్ చేస్తారనే భయం ఉందని నేను అనుకుంటున్నాను.
అయితే ఇంతకుముందు 6 గంటలకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టిండు.
అవును, బీజేపీ టార్గెట్ చేస్తున్నట్టు.
బీజేపీని ఓ పెద్ద ఎత్తున టార్గెట్ చేసిండు. బీజేపీ పార్టీ ఏంది ఇప్పుడు ఒక గొడవ నడుస్తుందిగా, ఏంది రిజర్వేషన్ తొలగిస్తారని ఈయన అన్నాడు కదా.
అవునవును అవును.
అనే సందర్భంలో దానికి ఏం చెప్పిండంటే, దానికి ఉన్న స్ట్రాటజీ ఏం చెప్పిండంటే ముఖ్యమంత్రి,
సరే, ఆయన ఏమని చెప్పినా కానీ నేనేమంటున్నా అంటే బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ చేయాలని విపరీతంగా ప్రయత్నం చేస్తారు ఇద్దరు.
ఈ రెండు పార్టీల లక్ష్యమే అది.
ఆ ప్రయత్నంలో భాగంగానే ఈయన కొన్ని రోజులు సర్దు మనసాలి, ఈ మనిషిని లోపడే
కానీ అదే 48 గంటలు బంద్ చేయడం అనేది
అంటే అరెస్ట్ చేసే ఛాన్స్ కూడా ఉందంటావా? అయితే
అరెస్ట్ చేయకపోవచ్చు.
ఒకవేళ కేసీఆర్ డిఫై చేసి ఎవడరా మీరు నాకు చెప్పడానికి, మేము మాట్లాడితేనే 8 తర్వాత మాట్లాడితే లోపడేసి చేస్తారు కదా.
అవును, ఎస్ ఎగ్జాక్ట్లీ ఎస్ సార్. నువ్వు అంటే ఈసీ అంటే పవర్ఫుల్.
అదే అదే చట్టం మన చేతిలో ఉంటుంది కదా.
ఇప్పుడు వాస్తవాన్ని టెక్నికల్గా వీళ్ళకి అధికారం లేదు, ప్రధానమంత్రికి కానీ ముఖ్యమంత్రికి కానీ.
అదే అదే
వాళ్ళ నిర్ణయాలన్నీ, కీలకమైన నిర్ణయాలన్నీ ఈసీ తీసుకోవాలి ఈ సందర్భంలో.
అవును అవును
అటువంటి సందర్భంలో ఈసీని వ్యతిరేకిస్తే లోపడేసే అవకాశం ఉంటుంది.
వేయచ్చు.
కానీ ఈసీ కేసీఆర్ అట్లా చేయకపోవచ్చు.
ఆల్రెడీ ఆ పిల్లగాన్ని వేసిర్రు క్రిషాంక్ అనేటాన్ని.
క్రిషాంక్ను ఇప్పుడు క్రిషాంక్ విషయంలో ఇంకో గమ్మత్ చెప్తా. అసలు ఆ పోస్ట్ పెట్టింది Congress social media
Congress social media కాదు, అక్షరాల రేవంత్ రెడ్డి ట్విట్టర్ హ్యాండిల్ నుంచే ఒక పోస్ట్ వచ్చింది.
దాన్ని తయారు చేసింది. ఓకే,
ఏమని, ఇది లెటర్ 2023లో ఇచ్చిర్రు, ఇది దీంట్లో కరెంటు వాటర్ ప్రాబ్లం వల్ల మూసేస్తున్నాను రాసిందని లెటర్ పెట్టి రాసిండు.
అవును
కేసీఆర్ అబద్ధాలు చెప్తున్నాను పెట్టిండు.
అవును
వాస్తవంగా ఆ లెటర్ ఫేక్ అని వీళ్ళు ప్రూవ్ చేసిర్రు.
చేసిర్రు, దాన్ని ఫార్వర్డ్ చేసిండు.
ప్రూవ్ అయింది, ఆ ఫేక్ అని ప్రూవ్ చేసిన ఎవడో చేసి దాన్ని ఈయన ఫార్వర్డ్ చేస్తే
ఆయన ఈరోజు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి అవును,
వాస్తవంగా ఫేక్ చేసింది వాళ్ళు, అరెస్ట్ చేసింది వీళ్ళని.
అది సోషల్ మీడియాలో ఆల్రెడీ అన్ని టీవీ ఛానళ్ళు కూడా విద్యార్థులను కూడా కన్ఫర్మ్ చేసుకుర్రు.
అవును అవును
అది ఫేక్ అని తేలింది.
100% ఫేక్ చేసింది సీఎం అని తేలింది.
ఇంకొకటి వీళ్ళు ఇప్పుడు ఎట్లయితుందంటే బీఆర్ఎస్ కేసీఆర్ ఒక స్టాండ్ తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ దాన్ని వెనుకకు వచ్చి మళ్ళీ సర్దుకునేటువంటి వచ్చింది.
అవును, సర్దుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
ఇప్పటికి రెండు సందర్భాల్లో జరిగింది అది.
మొన్న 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 నాగార్జున సాగర్ వాటరు, ఏది కాళేశ్వరం వాటరు, కాళేశ్వరం రిపేరు ఎవరైతే కమిషన్ వేసిర్రో ఆయన చెప్పిండు, అరే బాబు ముందు రిపేర్ చేయర్రా మీరు, తర్వాత ఇంకా చేస్తా అన్నాడు ఆ కమిషనర్ ఆయన <laughs> జడ్జి.
అవును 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 అవునవును. అయితే కేసీఆర్ ఫస్ట్ రోజు సూర్యాపేటలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన సందర్భంలో ఆ రోజు వరకు నీళ్ళు వదలనటువంటి వీళ్ళు ఈ ప్రభుత్వము ఆ రోజు తెల్లారి నీళ్ళు ఎట్లా వస్తాయి?
హ్మ్. హ్మ్. అవును.
ఒకవేళ ముందే వదిలి ఉంటే ఫస్ట్ నా పంట నష్టపోకపోయేది కదా.
అదే వీళ్ళు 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 ఏదైతే వీళ్ళు చేసిన తప్పుల్ని వాళ్ళు ఎత్తి చూపి భయంకరంగా ఎక్స్పోజ్ చేస్తారు. వాళ్ళు ఎమ్మటే దాన్ని సర్దుకోవడానికి ట్రై చేస్తారు.
అవును.
ఆ రకంగా ఫెయిల్యూర్స్ కనపడుతున్నాయి. ఇలా ఓయూలో జరిగింది అదే. ఓయూ లాస్ట్లో మూసేస్తామన్నారు, మళ్ళీ ఓపెన్ చేసిర్రు, లెటర్ ఇచ్చిర్రు మళ్ళీ.
అయితే ఇంకొకటి కూడా ఉంది. వాస్తవానికి ఈ బీఆర్ఎస్ సోషల్ మీడియా చాలా అప్డేట్గా ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా ఇమీడియట్గా with proofs ఎనలైజ్ చేసి ఎమ్మటే సోషల్ మీడియాలో వదులుతురు.
అవునవును. With proofs, with GO నంబర్లు ఇవన్నీ తీస్తున్నారు వాళ్ళు. అవును.
అది అందరికీ ప్రచారం జరుగుతుంది. ఆ సందర్భం ఆ కోపంతో ఇతను అరెస్ట్ చేసి ఉంటారు. ఈ రోజు వరకు ఎక్కడ ఉండే ఏ పొజిషన్లో ఉన్నాడో కూడా ఇప్పటి వరకు యాజ్ అండ్ ఈ టైం వరకు.
తెలియదు. అంటే వీళ్ళు ఫేకులతోని అధికారంలోకి వచ్చిర్రు. ఆ టైంలో వాళ్ళంత యాక్షన్ తీసుకోవాలి వీళ్ళ మీద.
అవును
అధికారంలో వచ్చిన తర్వాత కూడా ఇంకా ఫేకులు చేస్తుంటే వాడిని ఎక్స్పోజ్ చేయాలి కదా ప్రతిపక్షం. యాజ్ ఏ ప్రతిపక్షం బీఆర్ఎస్ ఆ ఫేకులన్నీ పట్టుకుంటుంది, వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు.
అవును
ఇలా మోడీని ఫేక్ చేసినా కూడా ఈయన ఏమంటలేరంటే, నన్ను వీళ్ళు పట్టుకుంటారు, మోడీ నన్ను ఏమంటలేడు అని వాళ్ళు భయం, వాళ్ళు ఆ కసితోని ఆయన లోపడేసిర్రు, ఈయన బ్యాన్ చేయించారు.
అంతే బ్యాన్ చేయించారు.
అంటే బ్యాన్ చేయడం రెండు రకాలు. ఒకటి గ్రౌండ్ లెవెల్లో నువ్వు అన్నట్టు పరిస్థితి మారింది. ఎట్లయినా ఈ అర్బన్ ఏరియాలో బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ ఉన్నది, అదే ఉంటుంది.
అవును, కాంగ్రెస్ థర్డ్ ప్లేసే.
అవును
అర్బనైజేషన్లో కాంగ్రెస్ థర్డ్ ప్లేస్, బీఆర్ఎస్.
అవును. ఇప్పుడు అదే పరిస్థితికి వచ్చింది.
అయితే ఇందులో స్పష్టంగా కనబడుతుందండి ఏంటంటే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ సెలక్షన్, మరి అధినాయకత్వం, కాంగ్రెస్ అధినాయకత్వం ఎందుకు స్పందిస్తలేదు, ఏ కారణంతో మనకు తెలియదు.
అవును.
కానీ
మూటలు అంటారు కదా, మూటలు అని చెప్తున్నారు కదా.
ఢిల్లీకి కప్పం కడుతున్నారు అనే సందర్భంలో వచ్చినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ కూడా.
అవును.
అయితే దాదాపు 7 మందిని వీళ్ళు ఏమనుకున్నారంటే,
అంటే వీళ్ళ స్ట్రాటజీ ఏం కావచ్చు అంటే, మనం గెలవం ఎట్లయినా, మనం గెలవనప్పుడు మన శత్రువుని గెలిపిస్తే బాగుంటుంది కాబట్టి పెడుతున్నాం అని చెప్తే లాజిక్ ఉంది కదా అందులో.
ఎస్ అదే అంటే జాతీయ పరంగా ప్రాంతీయ పార్టీలను దొక్కాలనే ఇద్దరు ఎజెండా ఒకటే కదా, గ్లోబల్ ఎజెండాలు ఇద్దరు ఎజెండా ఒకటే.
ఆ గ్లోబల్ ఎజెండాలో నడుస్తుంది అంటారు.
ఆ ఎజెండాలో భాగమే Kejriwal arrest, Soren arrest, KCR bandh, Kavitha arrest, Sisodia arrest. అరే ఒక సందర్భంలో నిన్న ఇంకోటి ఏఎన్ఐ మన బస్సులో బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ గారు ఏఎన్ఐ న్యూస్ ఇంటర్వ్యూ చేసారు. ఆ సందర్భంలో అన్నాడు, తెలంగాణకు సంబంధించినంత వరకు అయితే ఈ కాంగ్రెస్ బీజేపీ ఏందన్నా అసలు సింపుల్గా తీసేసిండు ఆయన.
నా కాంగ్రెస్ హోగా నా బీజేపీ హోగా అన్నాడు.
అటువంటి సందర్భంలో వీళ్ళు ఒక కామన్ ఎజెండా నడుస్తుంది.
అవును. అదే సిచ్యువేషన్ అదే నడుస్తుంది మన స్టేట్లో ఎగ్జాక్ట్గా. నా కాంగ్రెస్ నా బీజేపీ ఈ పూరా బీఆర్ఎస్ కా చల్ రहा जैसा लग रहा है यहाँ पे अभी तो.
వही చల్ రహా.
కాబట్టి ఆ!
మగర్ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళు ఈ రెండు గ్రౌండ్ లెవెల్ గమనించి ఈ రెండు పార్టీలు అంటే ఎంత స్పాంటేనియస్గా ఈ రెండు పార్టీ జాతీయ పార్టీలు ఇంత తొందరగా నిర్ణయం తీసుకోవడానికి 100%
హ్మ్. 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 అంటే నేను బూమరాంగ్ అయిద్ది అంటున్నా ఇది. 48 అవర్స్ బంద్ అనేది నువ్వు తెలంగాణను బంద్ పెడుతున్నావు బిడ్డ, నువ్వు ఆగమవుతావు.
అంతే కదా.
వేరేలా కొట్టాలి కానీ ఇట్లా కొడితే నువ్వు బంద్ చేసి కొడితే ఇంకేంది కథ అయిపోయినట్టే కదా.
అతని వ్యక్తి అతని పార్టీ కంటే నేను మంచిగా చేసి నేను ప్రజల మన్నన పొందాలని అనుకునేటటువంటి రాజకీయ నాయకత్వం ఉంటే నీ పార్టీ పెరుగుతుంది, ప్రభుత్వానికి పేరు వస్తుంది.
హ్మ్.
కానీ నేను వాడిని తీసేస్తా, ఎలిమినేట్ చేస్తా, బొమ్మ చేస్తా, జైలు వేస్తా అంటే అవుతుందా?
హ్మ్. అయితే ఇది KCR బీఆర్ఎస్ బెనిఫిటే కావచ్చు. కాకపోతే ఆయన కవర్ చేయాల్సిన ఇంకా మహబూబ్ నగర్ నుంచి మళ్ళీ ఇటు వస్తాడు, వరంగల్ సైడ్ వస్తాడు.
ఇప్పుడు నెక్స్ట్ ఏముండేనంటే ఇవాళ మహబూబాబాద్ అయిపోతే వరంగల్ నైట్ హాల్ట్ ఉండే, రేపు జమ్మికుంట కరీంనగర్ కాన్స్టిట్యున్సీ ఉండే,
హ్మ్. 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 అచ్చా అచ్చా, కరీంనగర్ బండి సంజయ్ దగ్గర పోతాడు రేపు. ఆ గుండె నడుచుకుంటారని భయపడి.
కరీంనగర్, పెద్దపల్లి, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్.
ఆ! అవన్నీ బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ డామినేట్, కాంగ్రెస్ లేదా కాబట్టి అదే క్లియర్ థర్డ్ ప్లేస్.
ఎస్ అవును, ప్లస్ కాంగ్రెస్ ఆడ ఇది కూడా ఒక కనబడుతుంది, ఇక్కడ క్లియర్గా కనబడుతుంది.
అవునవును. అవునవును. ఇక ఇప్పుడు కాంగ్రెస్ నాడ బండ పెట్టొచ్చిండు, మమ్మల్ని బండ పెడతాడని బీజేపీ వాళ్ళు చేసినట్టు మరి ఇది.
అంతే కదా. ఇద్దరు యొక్క ఇప్పుడు ఈయన ఇప్పుడు ఆడ కేకే మహేందర్ రెడ్డితో ఎవరితోటో కంప్లైంట్ చేయించి ఉంటారు.
అదే అదే అదే.
ఇట్లా కంప్లైంట్ చేయాలంటే ఈ విధమైన చర్య తీసుకోవాలంటే అంటే ఈసీ కూడా బాగుంది అనుకో, ఈ ప్రజలు అనుకోవాలి, వీళ్ళు ఈ పార్టీలు వీళ్ళు కాదు.
అంటే ఈ 2 రోజులు కవర్ అయ్యే కరీంనగర్, ఆ నిజామాబాదు, పెద్దపల్లి ఏవైతే బీజేపీ డామినేటెడ్, కాంగ్రెస్ థర్డ్ ఉండి బీఆర్ఎస్ బీజేపీ ఉన్నావో వాటిలో ఈ 2 రోజులు పర్యటన.
పెద్దపల్లి అంటే నాకన్నా అవగాహన మేరకు 10వ తారీఖు వరకేమో లాస్ట్ డేట్ ఉంది KCR గారి బస్ యాత్ర.
అవును
11 ఇంకొక రోజు ఎక్స్టెండ్ అవుతుంది. ఏముంది, ఇక్కడ 2 రోజులు బంద్ అయింది కాబట్టి ఒక రోజు ఎక్స్టెండ్ అవుతుంది, కొంచెం ఒక తగ్గొచ్చు.
అవును చేసుకుంటాడు. ఇంక కూడా ఏం చేస్తాడు, ఉట్టి బస్సులు పంపిస్తాడు. ఆయన చూస్తా నేను. ఆయన పెద్ద కటౌట్ పెట్టి ఉట్టి బస్సులు పంపిస్తాడు.
ఇది కూడా ఒక అవును
బండి సంజయ్ దగ్గర ఉట్టి బస్సు పైన నడుస్తుంది, ఏం కాదు.
అంతే కదా. ఏమున్నది ఇప్పుడు ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్లో ఈ రోజున్న ముఖ్యమంత్రి ఇప్పుడు బండి సంజయ్, ఆడ నలుగురు ఎంపీలు, ముగ్గురు ఎంపీలు, ఏడుగురు ఎంపీలు ఒక్కరోజు కూడా తెలంగాణలో నాకు ఇది కావాలని పార్లమెంట్లో అడిగిన సందర్భమే లేదండి.
ఇప్పుడు ఆ ఏరియాలో వీళ్ళే కదా కరీంనగర్. అయితే అక్కడ సిట్టింగ్లు బీజేపీ సిట్టింగ్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు నాలుగిట్లలో అట్లీస్ట్ 3 ఓడిపోతాయి అనేది ఒక అంచనా.
వీళ్ళ యొక్క
సిట్టింగ్లు 3 సిట్టింగ్లు పోయి కొత్త వ్యవస్థ రావచ్చు వాళ్ళకి అనేది అంచనా కదా.
100% ఈ అర్బనైజేషన్లో భాగంగా ఈ యువత ఈ రోజు ఉన్న దేశంలో ఉన్నటువంటి ఒక గాలి మరి సౌత్ ఇండియాలో ఈ యువత అనేది మనం పోయిన వీడియోలో చెప్పినాం కదా ఎంత పర్సెంటేజ్ ఏందని, అది ఎటు మల్లుతుంది ఏందనేది మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది.
ఉమ్, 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 ఉమ్. తెలియదు. కానీ ఈరోజు బ్యాన్ చేయడం అనేది మాత్రం కరెక్ట్ కాదు.
అది 100% డెమోక్రటిక్గా భారతదేశంలో ప్రజాస్వామ్యం అనిపించుకోదు ఇది.
Biggest leader, the tallest leader of South India.
ప్రజాస్వామ్యాన్ని నువ్వు ఒక
లోపడేసినావు.
ముఖ్యమంత్రిని ఉప ముఖ్యమంత్రిని లోపడేసి ఆ రాష్ట్రంలో అసలు ప్రచారం చేయకుండా చేసిన వాళ్ళను ఇంకొక అవును, దాదాపు నార్త్ ఇండియా మొత్తం కవర్ చేసేటోడు.
అవును. ఆయన దేశం మొత్తం ప్రచారం చేస్తాడు ఆయన. అవును.
తర్వాత జార్ఖండ్ ముఖ్యమంత్రిని లోపడేసిన వాడ ప్రచారం లేకుండా చేసిన, ఇటు తెలంగాణకు వచ్చి మాజీ ముఖ్యమంత్రిని ప్రచారం బంద్ పెట్టించినావు, వేరే అవకాశం దొరకకని.
అవును. చూద్దాం తెలంగాణ ప్రజలు దీని గురించి ఏం ఆలోచన చేస్తారు ఏందనేది చూద్దాము.
మిత్రులారా, ఈ యొక్క ఇద్దరి యొక్క ద్వంద్వనీతి, వీళ్ళ యొక్క రెండు జాతీయ పార్టీ నాయకత్వాల యొక్క ద్వంద్వనీతి, వాళ్ళ యొక్క ఆలోచన తీరుని గమనించాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
గమనించి ఓటు చేయాల్సినటువంటి అవసరం ఉంది.
హ్మ్. 48 గంటల తెలంగాణ బంద్ బీజేపీ కాంగ్రెస్‌కి విందయితదా?
ఏ విధంగా సరిగ్గా
లేకపోతే వాళ్ళకి బొందయితదా చూద్దాం.
చూద్దాం.
ఓకే. జై హింద్.
ఓకే, జై తెలంగాణ.